ఈరోజు అనకాపల్లి జిల్లా దిశ మీటింగ్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా రన్ అవుతున్నాయి ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే దానిపై ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఈ మీటింగ్కి స్పీకర్ గారు మన హోమ్ మినిస్టర్ గారు పెద్దలు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేలు విజయ్ కుమార్ గారు రమేష్ గారు అందరూ రావడం జరిగింది కలెక్టర్ గారు ఎస్పీ గారు జిల్లా అధికారులు సమక్షంలో మీటింగ్ పెట్టుకోవడం చాలా ఇష్యూస్ ఈ మీటింగ్లో డిస్కస్ చేసుకోవాలి ఏ విధంగా అందుకప్పులు డెవలప్ చేసుకోవాలి ఇప్పుడు గా డెవలప్ అవుతాను కాబట్టి దాన్ని తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా తీసుకోవాలి ఈరోజు మీటింగ్లో అందరూ కూడా డిసైడ్ చేసుకోండి ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్నారు ఎంప్లాయీస్ ఉన్నారు లేబర్ ఉన్నారు కాబట్టి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని కూడా అందరూ ఉండడమే దానికి తగ్గట్టుగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెళ్ళి ఏ విషయమైనా సెంటర్ కూడా ఇక్కడ పెట్టేదానికి లేదా ఇక్కడ ఎక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకువచ్చేదానికి అలాగే ఇప్పుడు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ఏం చేయాలి మిగతా దగ్గర ఏం చేయాలి అనే విషయాలు కూడా డిస్కషన్ జరిగింది ఏదైతే ఇప్పుడు మన నాబార్డ్ ఫండ్లో నుంచి కొంత వచ్చింది అంగన్వాడీ స్కూల్స్కి చేయాలి దానికి గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ కూడా రావాలి ఆంధ్రప్రదేశ్ నుంచి అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి సిఎస్ఆర్లో నుంచి ఒక నైన్ కోర్స్ కావాలన్నారు నైన్ కోర్స్ వస్తే జిల్లాలో ఉండే అన్ని అంగన్వాడీస్ కూడా రెడీ అయిపోతాయి అది కూడా సిఎస్ఆర్ పనుల నుంచి తీసుకుని వచ్చి కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ ఇక్కడ అనకాపల్లి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా మెరుగైన స్కీమ్స్ అందించాలి అలాగే ఉండే స్కీమ్స్ అన్ని కూడా అందరికీగా చేయాలని చెప్పి అందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది జిల్లాలో సీసీ కెమెరాల కోసం దాదాపు ఒక రెండు రెండున్నర కోట్లు కావాలన్నారు ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు పెట్టి పోలీసు మానిటరింగ్ చేసినా కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా కూడా వెంట తెలుసుకేదానికి కొంచెం శాంతి భద్రతలు కాపాడుకునే కోసం సీసీ కెమెరాలు కూడా సిఎస్ఆర్ నుంచి చేయడం జరుగుతుంది ఇలాంటి స్కీమ్స్ అన్నీ కూడా మాట్లాడుకోవాలి డ్రింకింగ్ వాటర్ ఏ విధంగా చేయాలి ఇంకా ఇక్కడ రోడ్స్ ఏ విధంగా తీసుకోవాలి రైవేస్ అందుకంటే మన అనకాపల్లి నుంచి రాజకూట వరకు ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్స్ ఈ విధంగా చేసుకోవాలి దానికి సర్వీస్ రోడ్స్ కూడా ఉండాలి అలాగే యాక్సిడెంట్లు కాకుండా ఏ విధంగా చూసుకోవాలి ఇలాంటి రైల్వేస్లో ఏ విధంగా చేసుకోవాలి టెలిఫోన్లు కనెక్టివిటీ చాలా దగ్గర నెట్వర్క్ లేదు ఆ నెట్వర్క్ దాదాపు నలభై శాంక్షన్లు టవర్ శాంక్షన్ అని ఇవి కాకుండా ఎయిర్టెల్ నుంచి కూడా వచ్చి ఈ పార్లమెంట్లో ఎక్కడ కూడా సిగ్నల్ ప్రాబ్లం అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో డిస్కస్ చేసుకోవడం జరిగింది ఇంకా కొన్ని మిగిలిన సబ్జెక్ట్ కూడా నెక్స్ట్ పదహైదు రోజుల్లో మీటింగ్ పెట్టుకుని కంప్లీట్ చేసే విధంగా ఈరోజు మాట్లాడుకోవడం ఇప్పుడు అనకాపల్లి ఇంకోటి శాంక్షన్ అయింది మిగతా ఆరు నియోజకవర్గాల్లో కూడా శాంక్షన్ అయ్యే విధంగా కరెక్ట్ కానీ ఎనిమిది ఎకరాల ల్యాండ్ నియోజకవర్గాల్లో ఐడెంటిఫై చేసి మీరు లెటర్ ఇవ్వండి పలక్ష అని చెప్పేసి మిగతా ఆరు నియోజకవర్గంలో శాంక్షన్ చేసే విధంగా తమ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎందుకంటే కేంద్ర మంత్రి ఏదైతే ధర్మేంద్ర ప్రధాని ఉన్నారో ఆయన నాకు మాట ఇవ్వడం జరిగింది తప్పకుండా మీ ప్రాంతం ఎంపిక ప్రాంతం ఆ ప్రాంతాన్ని కేంద్రీకృత భావిస్తారు ఎందుకంటే చాలా చాలామంది రెండు లక్షల మంది ఎంప్లాయీస్ ఈ పార్లమెంటు ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నారు ప్రైవేట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాదాపు యాభై వేల మంది ఉన్నారు ఈ డిఫెన్స్ కానీ రకరకాలుగా అన్ని చాలా ఉన్నాయి గవర్నమెంట్ రైల్వే కానీ యూనివర్సిటీస్ కానీ ఇవన్నీ కూడా పిల్లలకి కేంద్రీయ విద్యా స్కూల్ తీసుకొచ్చే విధంగా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ మీటింగ్ డిస్కస్ చేసి కరెక్ట్గా లాగే లాన్గా వెయిట్ చేసి త్వరగా నివేదిక కేంద్రానికి పంపిస్తామని చెప్పడం